కరీంనగర్ జిల్లా జమ్మికుంటలోని బాలుర ఉన్నత పాఠశాలలో బోధనా అభ్యసన సామాగ్రి మేళాను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జెడ్పీ చైర్పర్సన్ కనుమల్ల విజయ పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మండలంలోని అన్ని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు వారు బోధిస్తున్న ఆయా సబ్జెక్టులకు సంబంధించిన పాఠ్యాంశాలను సులభంగా విద్యార్థులు అవగాహన చేసుకోవడానికి క్యాష్తో కూడిన బోధనా అభ్యసన సామాగ్రిని ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి Srinivas, tahsildar Rajeshwari, MPDO Satish Kumar, municipal commissioner Sammaiah, FLN nodal అధికారి వీరసమ్మయ్య, కాంప్లెక్స్ నోడల్ అధికారులు ఆకుల సదానందం, కాత్యాయని, కేపీ నరేందర్రావు పాల్గొన్నారు.
మేడం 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 కాల్ చేయండి.
సభాధ్యక్షులు మండల విద్యాధికారి గారు, నేటి ముఖ్య అతిథి జెడ్పీ చైర్పర్సన్ గారు గౌరవనీయులు విజయ గారు, విజయ మేడం గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎంపీడీఓ గారు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు, క్లస్టర్ నోడల్ ఆఫీసర్స్ కాత్యాయని మేడం గారు, నరేంద్ర గారు.
ఒకటే చూపిస్తారు మీరు. ఏ పేపర్ అంటే మాకు తెలియదా?
ఛానల్ అనేది.
వివేకానంద మా.
దావత్ వస్తుంది. ఇట్లా పిల్లలు ఒత్తులను ఈజీగా గుర్తించడానికి అవకాశం ఉంటుంది.
ఈ టిఎల్ఎం మేళాను గతం లోపల మనము మన విధి నిర్వహణ చేసి మళ్ళీ కొద్దిగా బ్రేక్ అయిన తర్వాత తిరిగి.
కొంచెం వెనక జరగండి సార్, వెనక జరిగితే వస్తుంది మంచిగా. ఇటు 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 పక్కకు ఉండండి సార్. అందరు కవర్ అవుతారు. మేడం ముందు రండి. వర్ణమాల ఇంట్రొడ్యూస్ చేయండి ఫస్ట్, వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేయండి మేడం. తెలుగు మంచి ఫస్ట్ వాళ్ళు ఇంట్రాక్ట్ అయ్యి ఇది చెప్తారు మేడం ఫస్ట్. తర్వాత ఒక్కొక్కటి అక్షరాలు ఇంట్రొడ్యూస్ చేసి వాళ్ళు దీని ద్వారా సరళ పదాలు వాళ్ళకు నేర్పించడం మేడం. ఇంకోటి మ్యాజిక్ ఫిష్ మేడం.
ఇది.
ఈ మండల మేళా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్ విజయ మేడం గారు, అదేవిధంగా కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి మన జమ్మికుంట కమిషనర్ గారు, అదేవిధంగా ఎంపీఓ గారు, మరి కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహించడానికి బాధ్యత తీసుకున్నటువంటి
శ్రీమతి కాత్యాయని మేడం, కోటపల్లి హెచ్ఎం, క్లస్టర్ నోడల్ ఆఫీసర్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నరేందర్ రావు క్లస్టర్ నోడల్ ఆఫీసర్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఎంఎన్ఓలో భాగంగా మనం మన తరగతి గదుల్లో బోధించేటువంటి పాఠ్యాంశాలలోని ముఖ్యమైనటువంటి చాలా పిల్లలకి ఆకట్టుకునే విధంగా, పిల్లలకి విద్యపై మక్కువ పెంపొందించేటువంటి విధంగా మరి మా ఉపాధ్యాయులు మండల స్థాయిలో కష్టపడి చేస్తున్నటువంటి ఈ ఆర్టికల్స్ని మరి ఈరోజు మేడం గారు తిలకించి ఇక్కడ జడ్జిమెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సబ్జెక్టుకి ఒకటి చొప్పున, సబ్జెక్టుకి 4 చొప్పున, మొత్తం 4 సబ్జెక్టులు తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఈవీఎస్, మొత్తం 20 ఈ సెలక్షన్ చేసి జిల్లా స్థాయి కాంపిటీషన్స్ కూడా వెళ్తాయి. కాబట్టి మా ఉపాధ్యాయుల యొక్క వీటిని తిలకించి మరి మీ ఈ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి గారు కొనసాగించవలసిందిగా కోరుతున్నాం.
ఆ ఇల్లంతా బాగుపడుతుంది. ఎందుకంటే విజ్ఞానంతో విలువలతో కూడుకున్న ఒక మహిళ ఆ పిల్లలకి మంచి మార్గదర్శకం నిలుస్తుంది. ఒక ఉపాధ్యాయురాలైనటువంటి సావిత్రిబాయి వాళ్ళ భర్త మరి వాళ్ళ తల్లిదండ్రుల సపోర్ట్ ఎంత తీసుకున్నది అనేది చరిత్రలోకి వెళ్ళరు. మెయిన్గా ఆమె భర్త సపోర్టు తీసుకొని ఆమె ఎన్నో అవమానాలు పడి ఈరోజు ఒక ఆదర్శంగా నిలబడ్డ మహిళలకి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ మాతో సహా ఒక ఆదర్శమైన మూర్తి సావిత్రిబాయి. అట్లే కాకుండా ఈరోజు పిల్లలకి ఏదైతే ఈ కార్యక్రమం ఉందో మనం కరీంనగర్ జిల్లాలో నా మండలాలు అయినప్పటికీ కూడా వడ్డించేవాడు తనవాడైనా కూడా బంతిలో ఒక ముద్ద ఎక్కువ దొరుకుతుంది. నా కాన్స్టిట్యున్సీలో 3 మండలాలు రావాలని కోరుకుంటున్నాను.
నా మీద బరువు బాగా పెట్టింది. అయితే వడ్డించేవాడు తనవాడైతే ఏ బంతిలో కూర్చున్నా ఓ ముద్ద ఎక్కువ దొరుకుతుంది. 16 మండలాలు నాయే అయినప్పటికీ కూడా నాకు కొంచెం ఎక్కువ ప్రేమ ఉంటుంది నా 3 మండలాల మీద. ఆ 3 మండలాల్లో ఎవరికి వచ్చినా కూడా నేను హ్యాపీగా ఫీల్ అవుతా. మీరే తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. లేట్గా రావడం ఒక మీకు నేను సారీ చెప్తా, ఎందుకంటే నాకు ఒక చిన్న ప్రోగ్రామ్ ఉండే 10 గంటలకు అని చెప్పి నేను 11:30 వచ్చేసరికి ఉన్న మా అన్నలు విలేకరులు కూడా అక్కడ కూర్చోవడం జరిగింది. అయితే ఏదేమైనా మీరు ఉపాధ్యాయుని వృత్తి అనేది చాలా పవిత్రమైన వృత్తి. ఎక్కడి నుండి నువ్వు 10 అంతస్తుల బిల్డింగ్ కట్టినా కూడా కింద ఏమంటారు గ్రౌండ్ అంటే బేస్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ పునాది గట్టిగా ఉంటే, పిల్లర్లు గట్టిగా ఉంటే నువ్వు ఎన్ని వేసినా కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. లైఫ్లో ఒక అబ్బాయి కానీ అమ్మాయిని కానీ ఉపాధ్యాయులు చదువులో ఈ రోజులలో చూస్తే ఒకప్పుడు చదువుకు ఇప్పుడు చదువుకు బాగా కాంపిటీషన్ ఉన్నది. కార్పొరేట్ చదువుల కన్నా గవర్నమెంట్ చదువులు 10/10 వస్తుంది ముందు దాంట్లో గర్వపడుతుంది. ఎందుకంటే ఆ లెవెల్లో మీరు కష్టపడుతుండ్రు, ఆ లెవెల్లో తీసుకొస్తుండ్రు. ఈరోజు సర్కార్ బళ్ళు బాగుపడాలి, సర్కార్ బళ్ళు విద్యార్థులు ఒక మంచి లైఫ్ని ఇవ్వాలంటే ఇది ఫౌండర్, దీని నుంచే పునాది కాబట్టి ఇక్కడ నుంచే మీరు ఇంతకుముందు అంటే మార్కులు 500 ఆ పైన వస్తే మంచి మార్కులు మంచి స్కూల్ అనేది ఉండేది. కానీ ఇప్పుడు 10/10 అనేది ఒక పెట్టింది కాబట్టి దానికి తోడుగా ఇల్లంతకుంట కావచ్చు, జమ్మికుంట కావచ్చు, వీణవంక కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, మన కాన్స్టిట్యున్సీ బాగా.
అతిథిగా వచ్చిన జడ్పీ చైర్పర్సన్ మేడం గారికి, అలాగే వేదిక మీద ఉన్న కమిషనర్ గారికి, ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, వేదిక మీద ఉన్న అందరికీ కూడా, ఈ స్కూల్ హెచ్ఎం గారు అనుకుంటా వారికి కూడా, మిగతా టీచర్స్ అందరికీ కూడా శుభాభినందనలు, ఆల్ the best. తర్వాత ఈరోజు ప్రోగ్రాం గురించి నిన్న ఇక్కడ హెచ్ఎం గారు, తర్వాత ఎంఈఓ గారు వచ్చి ఇన్వైట్ చేసినందుకు, సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ ఎక్కువ కూడా టీచర్స్ అనగానే మహిళలు కనబడుతున్నారు. ఈ రోజున మనం సావిత్రిబాయి పూలే లేకపోతే మనం ఉండకపోయే వాళ్ళం. ముఖ్యంగా జిల్లాకు ప్రథమ పౌరురాలు జడ్పీ చైర్పర్సన్ గారు కూడా మహిళ కాబట్టి మనకి ఇంకా ఆనందం. అందరికీ కూడా ఏదైతే పిఎల్ఎం మేళా ఉందో, ఇందాక ఎంపీఓ గారు అన్నట్టుగా, జడ్పీ చైర్మన్ మేడం గారు అన్నట్టుగా జిల్లా లెవెల్లో కూడా మీరు అందరూ పార్టిసిపేట్ చేసి అవార్డ్స్ తర్వాత తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
నమస్కారాలు.
ఇందులో నాకు అందరికీ తెలుసు, దాదాపుగా 70% మంది నా ఫ్రెండ్సే ఉన్నారు. మీరంతా ఒకప్పుడు మనం డిపేపు దీని మీద చర్చించుకునే వాళ్ళము గోడల మధ్య. నేను కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాడిని. టీచర్ లెర్నింగ్ మెటీరియల్ ఒక విద్యార్థికి తన మూలాలకు వెళ్ళి ఆ విద్యార్థి ఏ రంగాలలో ప్రావీణ్యత కలిగిండు, అసలు ఎందుకు అర్థమవుతలేదు, ఏం చేస్తున్నాడు అనేది మనము మన భుజస్కంధాల మీద వేసుకొని వానికి లెర్నింగ్ అయ్యే విధంగా, అతన్ని నేర్చుకునే విధంగా దోహదపడడం కోసమే ఈ టీచర్ లెర్నింగ్ మెటీరియల్ తయారు చేస్తుంటాం మనం. మన ట్రైనింగ్లలో కూడా చాలా ఇస్తూ ఉంటారు, టీచర్స్ని ఏ విధంగా పిల్లల్ని దిద్దాలి, చక్కదిద్దాలి. ఏ ఒక్క విద్యార్థి కూడా లర్నర్, స్లో లర్నర్ అన్నటువంటిది ఉండకూడదు. ప్రతి విద్యార్థి ఏదో ఒక రంగంలో ఉంటాడు, దాంట్లో ముచ్చట లేదు. కానీ ఆ రంగంలో అతన్ని తీర్చిదిద్దడమే ఉపాధ్యాయుని యొక్క గొప్పతనం.
జయించి ఆయురారోగ్యంతో ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపాలని ఆ భగవంతుడు. నిన్ననే వైకుంఠ ఏకాదశి అయింది, ప్రతి ఒక్కరు మీరు ఆ రాముల వారిని దర్శించుకున్నారు అనుకుంటాను. అందరూ ఆయురారోగ్యంతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ మరొకసారి అడ్వాన్స్గా సంక్రాంతి మనం న్యూ ఇయర్ అయిపోయింది కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. ఎందుకంటే ఇంతమంది మీరు మనకు కలవరు, నాకు కలవరు అందరు.